చిత్తశుద్ధితో పనిచేస్తుండ్రా, కేవలం ప్రజలను మభ్యపెడుతూ డబ్బుల కోసం పనిచేస్తున్నా మీరు క్వశ్చన్ చేస్తున్నా. అంతేకాదు, ఈ రోజున మల్లారెడ్డి బోడుప్పల్కి కనీసం గెలిచిన తర్వాత ఒక రెండు సార్లు కూడా రాలేదు. ఆ యొక్క ఎమ్మెల్యేని నమ్మి నువ్వు జేఏసీని మట్టగలిపినోనివి, అక్కడ అతన్ని ప్రశ్నించలేదు, ఇక్కడ రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తలేవు. కానీ మీరు కాంగ్రెస్ పార్టీకి పోయి ఇవ్వాల్సినటువంటి రిప్రజెంటేషను మొదట ఇక్కడిచ్చి తర్వాత జేపీసీకి ఇవ్వాల్సింది. మీరు పోయి ప్రజల ముందు మేము కూడా ఏదో చేస్తున్నాం మన నాటకాన్ని క్రియేట్ చేస్తున్నారు తప్ప వక్ఫ్ బోర్డ్ సమస్యను తీర్చేటువంటి ఉద్దేశం మీలో లేదని చెప్పి మేము బీజేపీ పార్టీని తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజున టీఆర్ఎస్ కాంగ్రెస్ లీడర్ అంతా ఒక్కటే. మొన్నటి వరకు ఇరవై మంది టీఆర్ఎస్లు ఉండే, ఈరోజు అదే ఇరవై మంది కాంగ్రెస్ ముసుగులోకి వచ్చేసారు. ప్రజల సమస్యలు ఒక్కటైనా తీర్చినా మిమ్మల్ని మీరు అడుక్కోవాలి. ఒక్కసారి టీఆర్ఎస్లో గెలిచినటువంటి కార్పొరేటర్లు, ఈ రోజున కాంగ్రెస్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు వక్ఫ్ బోర్డ్ సమస్య మీద అసలు మీరు ఏ మాత్రం పోరాటం చేసిరో మీకు మీరు ఒక్కసారి తెలియజేయాలి పబ్లిక్ ముందుకు వచ్చి. ఇటువంటి సమస్యలు జేఏసీ అనే ముసుగులో ఎవరైతే నడిపిస్తుండ్రో ఇక మీ ఆటలు సాగవు. ఇప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వక్ఫ్ బోర్డ్ ఇష్యూని ఆ రోజున మోసపోయిన మేము మీకు మద్దతు పలికి, కానీ ఈ రోజున ప్రజల మద్దతుతో మేము ఖచ్చితంగా వక్ఫ్ బోర్డ్ ఇష్యూని ముందుకు తీసుకెళ్తాం. ఇదే రేవంత్ రెడ్డి దగ్గర మేము వెళ్ళి అడుగుతాం. ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ మేము తీసుకుంటామా, మీరు తీసుకుంటారా? మనం కలిసి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్దాం. ఈ యొక్క ముఖ్యమంత్రిని మీరు కేవలం ఒక ఒక వ్యక్తి ఓవరాల్గా గెజెట్ నెంబర్ సిక్స్ చూపించి సర్వే నెంబర్లు ఇవన్నీ వక్ఫ్ బోర్డులు ఉన్నాయని చెప్పిన కారణంగా రిజిస్ట్రేషన్స్ ఆపితే ఆ రోజు ఆ చాతగాని దద్దమ్మలు టీఆర్ఎస్లో ఉంటే ఈ రోజు కూడా మీరు చాతగాని వ్యక్తులేరని చెప్పి తెలియజేస్తున్నా. మీరు తలుచుకుంటే ముఖ్యమంత్రి గారు ఈ యొక్క గెజెట్ నెంబర్ సిక్స్ని పక్కన పెట్టి సర్వే నెంబర్లు నిధుల నుంచి ఎలిమినేట్ చేసినట్టయితే బోడుప్పల్లో ఉన్నటువంటి ఆరు వేల కుటుంబాలు వక్ఫ్ బోర్డు సమస్య నుంచి బయటపడతాయి, వాళ్ళ జీవితాలు బాగుపడతాయని తెలియజేస్తున్నా. జేఏసీని హెచ్చరిస్తున్నా, మీరు ఇటువంటి నాటకాలు బంద్ చేయండి, మాతో పాటు రండి. అందులో ఉన్నటువంటి అమాయకులందరూ కూడా వాళ్ళని నమ్మకండి, మాతో పాటు రండి, భారతీయ జనతా పార్టీకి మద్దతు పలకండి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ చెప్పింది ఆ రోజు బండి సంజయ్ గారు చెప్పారు, మేము అధికారంలోకి వస్తే వక్ఫ్ బోర్డు సమస్య తీరుస్తామని చెప్పి. అధికారంలోకి రాకపోయినా భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం ఈ రోజున ఒక కమిటీ వేసింది. ఆ కమిటీని నిజ నిర్ధారణలు తీసుకురమ్మని చెప్పింది. వక్ఫ్ బోర్డుకి సంబంధించిన భూమి యొక్క ఆధారాలు సేకరించమన్నది. ఆధారాలు ఏంటంటే కరెక్ట్ లేకపోతే అది ఖచ్చితంగా మన ప్రజలకే చెందుతాయని చెప్పి తెలియజేసింది ప్రధానమంత్రి. కాబట్టి మేమందరం కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ప్రజల వైపు ఉంటుందని తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా ఈ యొక్క ప్రెస్ మీట్కి వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.